చక్రవర్తి గారు నమస్తే సార్.
నమస్కారం శ్రీకాంత్ గారు, బాగున్నారా?
Fine sir, fine sir. అంటే మీరు ఎప్పుడు కూడా ఫ్రీ స్పీచ్ కి చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. డెఫినెట్ గా మీరు కూడా ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో జరుగుతా ఉందో సాక్షి ఛానల్లో దాంట్లో కొమ్మినేని శ్రీనివాసరావు కానీ కృష్ణంరాజు గారు కానీ దీన్ని మీరు అక్కడక్కడ కొంచెం ఖండిస్తా ఉన్నారు.
అవునండి,
సో డెఫినెట్ గా అంటే ఇప్పుడు మీ ఐడియాలజీ ప్రకారం చూసుకుంటే కొంచెం ఫ్రీ స్పీచ్ ఉండాలన్నది, కాకపోతే ఆ ఫ్రీ స్పీచ్ అనే నెపంతో ఏది పడితే అది కామెంట్ చేస్తుంటే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలంటారు సార్?
అక్కడక్కడ ఖండించలేదండి, కన్సిస్టెంట్గా ఖండించాను. I'm completely against ఈ కేసులో ఏదైతే బుక్ చేశారో, ప్రత్యేకంగా కొమ్మినేని గారి మీద బుక్ చేయడం దారుణం. సరే, కృష్ణరాజు గారిది కూడా ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అభ్యంతరకరం, జుగుప్సాకరం, సభ్య సమాజంలో మాట్లాడాల్సిన మాటలు కావవి. అయినప్పటికీ స్వేచ్ఛా సమాజాలు అంటే లిబరల్ డెమోక్రసీస్ కానీ ప్లూరలిస్టిక్ సొసైటీస్ అంటే ఒక సమాజంలో రకరకాల భావాలు, రకరకాల మతాలు, రకరకాల ప్రాంతాలు, సంస్కృతులు ఉన్న దేశాల్లో కొంత మన టాలరెన్స్ లెవెల్ చాలా హై ఉండాల్సిన అవసరం ఉంది. ఇది మనకు వెస్ట్రన్ కంట్రీస్లో కూడా మనం తరచుగా చూస్తాం. ఇప్పుడు ఫ్రాన్స్లో చార్లీ హెబ్డో అని మొహమ్మద్ ప్రాఫెట్ మీద కార్టూన్లు వేశారు. వేస్తే మ్యాగజైన్కి సంబంధించిన దాంట్లో వాళ్ళందరినీ చంపడం జరిగింది, వాళ్ళ ఆఫీస్ మీద దాడి చేసి. ఆయన ఆ పత్రిక మళ్ళీ పబ్లిష్ చేసి. అయితే మనం అంత దూరం వెళ్ళకపోయినా నేనేమంటున్నానంటే స్వేచ్ఛ సమాజాలు, ప్రజల స్వేచ్ఛ కంటే మన రాజ్యాంగంలో ఉంది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, భావ ప్రకటన స్వేచ్ఛ ఉండాలి అనేది. దాని థ్రెషోల్డ్ బాగా ఎక్కువగా ఉండాలి. ఇప్పుడు వర్రా రవీందర్ రెడ్డి ఎవరో ఒక అతను ఉన్నాడు, పచ్చిబూతులు మాట్లాడతాడు, ఓకే ఫైన్, దాని కొన్ని లిమిట్స్ ఉండాలి, చట్ట ప్రకారం వాళ్ళు ప్రాసిక్యూట్ చేయాలి is what I feel. But freedom of speech ఏమైందంటే ఇవాళ నా కులాన్ని ఏమన్నా ఎవరికొకరు కోపం వచ్చింది, మతాన్ని ఏమన్నా ఎవరికొకరు కోపం వచ్చింది, ప్రాంతాన్ని అన్నా వచ్చింది. రాహుల్ గాంధీ మొన్న పాకిస్తాన్తో జరిగిన యుద్ధం అనాలో, whatever the skirmish between Pakistan and India, మా మిలిటరీ వాళ్ళకి ఎంత నష్టం జరిగింది అంటే ఆయనకు సమన్ ఇష్యూ చేస్తుంది అలహాబాద్ హైకోర్టు. ఇవాళ ఏ దశకు వచ్చిందంటే మమతా బెనర్జీ ఏదో అన్నని ఆమె అరెస్ట్ చేసింది, మోడీని ఏమో అన్నారని మొన్న కాంగ్రెస్ పార్టీ నాయకుని ఒక ఆయనకి మీద కేసు పెట్టడం జరిగింది. ఇది ఏ దశకు వెళ్తుందంటే అసలు ఎవరు ఎవరు దేని గురించి మాట్లాడే పరిస్థితి లేని దిశగా వెళ్తుంది. And my only submission is, ఇవాళ ప్రపంచంలో నియంతృత్వ దేశాలు ఉన్నాయి, స్వేచ్ఛ సమాజాలు, especially western Europe, northern America, ఇక్కడ ప్రజలకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది.
ఇవాళ ఉన్న పరిస్థితి అసలు అర్థం కాని పరిస్థితి, కన్ఫ్యూజన్. ఎప్పుడు ఏది అంటే ఎవరికి ఎందుకు కోపం వస్తుందో తెలియని పరిస్థితి. And it is not good. మనం I think మన స్వేచ్ఛా స్వాతంత్రాన్ని we should model after western countries. In fact మొట్టమొదటి రాజ్యాంగానికి తీసుకొచ్చిన అమెండ్మెంట్ నెహ్రూ గారు చేసిన అతిపెద్ద తప్పు. ఆయన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కే మొదటి అమెండ్మెంట్ తీసుకొచ్చారు 1951లో. ఆయన తీసుకొచ్చిన సవరణకి ఆయన కాంగ్రెస్ పార్టీ, అప్పటి బీజేపీ అంటే జనసంఘ్, మహాత్మా గాంధీ గారి గ్రూప్ నుంచి ఉన్న నాయకులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, సోషలిస్ట్ నాయకులు, వీళ్ళెవరు కూడా వాస్తవానికి భావప్రకటన స్వేచ్ఛకు అంత విలువ ఇచ్చేవాళ్ళు కాదు. వీళ్ళందరూ కూడా వ్యతిరేకించారు ఆ రోజు 1951లో. అందరి వ్యతిరేకతలను పక్కన పెట్టి నెహ్రూ గారు రాజ్యాంగాన్ని సవరించారు. అండ్ పర్యవసనాలు ఈరోజు ఎవ్రీబడి, మనకు ఇంగ్లీష్లో స్నో ఫ్లేక్ అంటాం కదా, ప్రతిదానికి ఉలిక్కి పడుతున్నారు. So where do we draw the line, where do we draw the line అన్నది నా ప్రశ్న. బండబూతులు పచ్చిబూతులు తిట్టుకునే వాళ్ళు ఉన్నారు. బట్ అట్లంటే మీరు గతంలో చూసుకుంటే కొలికపూడి గారు ఎన్ని మాటలు అన్నారో నేను చెప్పలేను. అసలు వైసీపీ వాళ్ళు చేసిన అరాచకాలు నేను అసలు ఏమాత్రం I'm not discounting, but Telugu Desam Party వాళ్ళు కూడా మాట్లాడారు. ఇప్పుడు బండారు సత్యనారాయణమూర్తి గారిని అరెస్ట్ చేస్తే I said the arrest was not correct, 41A notice ఇవ్వాలి. బండారు సత్యనారాయణమూర్తి గారు వైసీపీ నాయకురాలు రోజా గురించి చాలా అసభ్యంగా మాట్లాడారు. వాస్తవానికి మాట్లాడితే వైసీపీ ప్రభుత్వం కేసు పెట్టి అతన్ని అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసే కేసు కాదు అది. ఇవాళ మనకు సుప్రీంకోర్టు చాలా స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చింది. 7 సంవత్సరాల కంటే తక్కువ శిక్ష పడే సెక్షన్లు ఏవి పెట్టినా కూడా పోలీసులకు అరెస్ట్ చేసే హక్కు లేదు. పోలీసులు కోర్టుకు వెళ్ళి కోర్టులో జడ్జి గారి ముందు వాదించుకొని అరెస్ట్ వారెంట్ తెచ్చుకోవచ్చు. కానీ పోలీసులు నేరుగా ఒక మనిషి దగ్గరికి వెళ్ళిపోయి అరెస్ట్ చేసి తీసుకుపోయి జైల్లో వేసే అవకాశం లేదు. ఏది ఎనీ సెక్షన్ బిలో 7 years. అందుకని SC ST atrocity case పెట్టారు. మీరు కొమ్మినేని గారిది ఆయనది మధ్య జరిగిన చర్చ వినే ఉంటారు, ఎవరు కృష్ణరాజు గారు. అసలు దళితుల ఊసుందండి అందుట్లో, దళితుల మాట ఎత్తారు అందుట్లో? SC ST atrocity case పెడితే తీసేశారు జడ్జి గారు, తీసేశారు, సంతోషం. ఆయన చీవాట్లు పెట్టారు పోలీసుని, ఎస్సీ ఎస్టీ ఎట్లా పెడతారు అసలు అర్థం ఉందా మీరు పెట్టిన దాంట్లో, తీసేయండి సెక్షన్ తీసి పారేయండి, ఎఫ్ఐఆర్లో ఇచ్చాను, అంతవరకు బాగుంది. 14 రోజులు రిమాండ్కి పంపిస్తారండి ఒక జర్నలిస్ట్ని. అసలు ఆయన అన్నాడు ఆ మాటలు, వచ్చిన అతిథి అన్నాడు. ఇటువంటి భయానకమైన వాతావరణంలో ప్రజలు గొంతులు నొక్కేసినట్లు అవుతుంది. ఎందుకంటే ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఎందుకు కోపం వస్తుందో, పోలీసులు ఎప్పుడు వచ్చి ఎవరు పట్టుకుపోతారో, ఇదొక టిరనీ, ఒక నియంతృత్వ వ్యవస్థలోకి వెళ్ళిపోతున్నాం మెల్లమెల్లగా. And that is what I'm objecting to. I'm not support. నాకేమి కొమ్మినేని గారి మీద ప్రేమ లేదు, కృష్ణరాజు గారి మీద ద్వేషం లేదు, ఏమి అది కాదు. I mean I have fought tooth and nail for rights of the TDP activist when Jagan was in power.
యా, అంటే డెఫినెట్ గా మీరు ఆ రోజు కూడా ఫైట్ చేశారు, ఈ రోజు కూడా ఫైట్ చేస్తా ఉన్నారు. కాకపోతే ఇక్కడ నాకున్న ఒక చిన్న పాయింట్ ఏంటంటే సార్, YSRCP వాళ్ళు కానీ సాక్షి మీడియా కానీ ఒక దాని మీద విషం చెప్పడం అనేది చాలా స్ట్రాటజిక్ గా చాలా ఆర్గానిక్ గా చేస్తూ ఉంటారు. అది మనం పోయినసారి కూడా చూసాం. పోయినసారి అమరావతిని కమరావతి కమరావతి అని చెప్పి కమ్మల రాజధాని అని చెప్పి దాన్ని జనాలందరిలోకి కూడా ఇచ్చేసారు. సో ఇప్పుడు అలాగే మళ్ళా దాన్ని కమరావతి అంటే వర్క్ అవ్వాలా కాబట్టి ఇప్పుడు దాన్ని ఒక ప్రాస్టిట్యూట్ అనో లేకపోతే ఇంకేదనో ఇంకేదనో జనాల్లో దాన్ని డిఫేమ్ చేయాలని ఒక స్ట్రాటజికల్ గా చేస్తున్నప్పుడు దాన్ని మరి ఎలా అడ్డుకోవాలి సార్? అది డెఫినెట్ గా వాళ్ళేమి నైఫ్ పీపుల్ కాదు. ఇప్పుడు జనరల్ గా ఏమీ లేకుండా ఒక జనరిక్ కామెంట్ పాస్ చేశారనుకోండి, మనం అనొచ్చు ఓకే దాన్ని అరెస్ట్ చేయడం ఏంటని. కానీ వాళ్ళు వెనకాల ఒక స్ట్రాటజీతో చేస్తున్నారు, ఒక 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 ప్రాంతాన్ని మీద విషం చిమ్మాలని చేస్తున్నారు. సో అలాంటప్పుడు దానికి ఎలా కంట్రోల్ చేయాలంటారు?
చాలా మంచి ప్రశ్న వేశారు. ప్రజాస్వామ్యం అంత ఈజీ కాదండి. మీరు ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళారనుకోండి, ఏమి లేదు, ఒక ఖురాన్ని మీరు అవమానించారో లేదు తర్వాత సంగతి తర్వాత, మీరంటే పడలేదు, మీ మీద ప్రతీకారం తెచ్చుకోవాలంటే ఒక ఖురాన్ని అవమానించాడు, కింద పడేశాడు, లేకపోతే చెత్తబుట్టలు వేసాడు ఖురాన్ అంటే అయితే కొరడాలు పెట్టి కొట్టడం, రాళ్లతో కొట్టడం, చంపేయటం. That is how it works. We don't want that society. But మనకు చాలా వేరే మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు అడిగిన మంచి ప్రశ్న, రాష్ట్ర రాజధానిని కులాలకు ఆపాదిస్తున్నారు, కమరావతి అంటున్నారు, కృష్ణరాజు గారు వేశ్యల రాజధాని అన్నాడు. బట్ యువతల వాళ్ళకు కూడా సోషల్ మీడియా ఉంది, వార్తాపత్రికలు ఉన్నాయి, న్యూస్ ఛానల్స్ ఉన్నాయి, దాంతోపాటు జర్నలిస్ట్ యూనియన్లు ఉన్నాయి, వాళ్ళ స్టాండర్డ్స్ ఉన్నాయి, ఎన్నో మార్గాలు ఉన్నాయండి. దుమ్మెత్తిపోయొచ్చు కదా, నిరసనలు చేయొచ్చు, దిష్టి బొమ్మలు తగలబెట్టొచ్చు, జర్నలిస్ట్ యూనియన్ ద్వారా వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు, వాళ్ళ జర్నలిస్టుల మధ్యలో వాళ్ళ మధ్యలో ఏమన్నా స్టాండర్డ్స్ ఉంటే అవి ఇంప్లిమెంట్ చేయొచ్చు, బహిష్కరించవచ్చు, అవతల వ్యక్తిని అవమానించవచ్చు. ఎన్నో there are lot of ways. Now arrest చేసి బొక్కలేయటం చాలా easy, but what I'm saying is it will create an environment of fear. ఒక ఇప్పుడు జర్నలిస్ట్లో కూడా ఏం మాట్లాడాలి, ఏం ఇప్పుడు what is free speech అండి శ్రీకాంత్ గారు? ఫ్రీ స్పీచ్ అంటే ఇప్పుడు మీరు నేను మాట్లాడుతున్నాం, ఇప్పుడు ఇంతవరకు నేను మాట్లాడింది పెద్దగా ఎవరికి అభ్యంతరం ఉండదు. ఫ్రీ స్పీచ్ అనేది హక్కు, రాజ్యాంగం కల్పించిన హక్కు, ఎవరికి అభ్యంతరం లేదనుకోండి. నేను మాట్లాడేది ఎవరికి అబ్జెక్షనబుల్ కాదు, అందరూ ఒప్పుకుంటారు. రాముడు మంచి బాలుడు, ఏముంది దాంట్లో, అందరూ ఒప్పుకుంటారు. దానికి నాకు హక్కు అవసరం లేదు, దానికి రాజ్యాంగ హక్కు ఎందుకు? రాజ్యాంగ హక్కు ఎప్పుడు కావాలి? నేను చెప్పేది శ్రీకాంత్ గారికి నచ్చదు, శ్రీకాంత్ గారు నా గొంతు నొక్కేయడానికి ప్రయత్నిస్తున్నాడు. శ్రీకాంత్ గారు అంటే నువ్వు ఆ మాట అంటే మాత్రం నేను ఊరుకోను అంటాడు. అన్నప్పుడు నాకు రాజ్యాంగ హక్కు అవసరం. నా రాజ్యాంగ హక్కు ఏం చెప్తుంది? భావ ప్రకటన స్వేచ్ఛ. సో హక్కులు ఎందుకున్నాయి? ఎదుటివాడికి నచ్చని విషయాలు చెప్పడానికి ఉన్నాయి, నచ్చే విషయం కాదు, నచ్చని విషయాలు. ఈ నచ్చని విషయాలు ఏంటి అనేది, సో ఇందాకన్నట్లు వర్ర బూతులు తిట్టినట్టు తిడితే కొన్ని పరిధులు ఉండాలి. మరి అంత అడ్డగోలుగా బండబూతులు తిడతా అంటే ఎట్లా కుదురుద్ది? కుదరదు కదా.
దానికి కూడా ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చాలా మార్పులు వస్తున్నాయి. కమ్యూనిటీ స్టాండర్డ్స్ అని సోషల్ మీడియా ఎన్ఫోర్స్ చేయటం, ఎవరన్నా తప్పు మాట్లాడితే వాళ్ళని బ్యాన్ చేయటం, బ్లాక్ చేయటం. Because నేను క్యాపిటలిజం ఇదేం పెట్టినా రకరకాల తిట్లు వస్తుంటాయి. The lot of tools available. తొందరపడి చట్టాన్ని వాడి బలప్రయోగం చేసి ప్రైవేట్ సిటిజన్స్ని జైళ్ళలో వేయటం అనేది ఒక తప్పు అయితే, వాటికి కోర్టులు సమర్థించడం ఇంకా తప్పు. ఇవాళ కొమ్మినేని గారి మీద పెట్టిన కేసులు ఏవి కూడా 7 సంవత్సరాల పైన శిక్ష పడేవి కావు. ఆయనకి యాక్చువల్లీ 41A notice ఇచ్చి వదిలేయాలి. అలా కాకుండా కోర్టే ఆయన్ని 14 రోజులు లోపలికి పంపిస్తే మనం ఏం చేయగలం? మరి ఇంకా న్యాయం ఇక్కడ కోర్టు బాధ్యత ఏంటి? ఈ వ్యవస్థలు, రాజ్యాంగ వ్యవస్థలు, పోలీస్ వ్యవస్థ కానీ, రాజకీయ వ్యవస్థ కానీ, ఏ వ్యవస్థలైనా కూడా చట్టాన్ని అతిక్రమించినప్పుడు వాళ్ళని అదుపులో పెట్టే బాధ్యత కోర్టులకు ఉంది. వాళ్ళ కోర్టులు కూడా వాళ్ళని సమర్థించి ఆయన 14 రోజులు ఏం నేరం చేశాడని పెడతారు అసలు లోపల? ఏం రిమాండ్ చేయాలి? రిమాండ్ అంటే ఏంటి? ఆయన ప్రశ్నించి జరిగిన నేరం ఎట్లా జరిగింది, నేరం చేశాడు కాబట్టి ఎవరైనా ఇతరులు ఆయనకు సాయం చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ ఈయన ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా 14 రోజులు రిమాండ్ చేస్తారు. అసలు ఏం జరిగిందని, ఏం క్రైమ్ జరిగిందని? It is very sad నన్ను అడిగితే, చాలా విచారకరమైన విషయం.
యా, అంటే డెఫినెట్ గా సార్ మీరు అన్నట్టు ఏంటంటే ఇలాంటి వాటిల్లో జనాల్లో ఒక ఫీర్ అయితే వస్తుంది అనమాట. డెఫినెట్ గా ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు. ఈ రోజు మనం ఉన్నాం రోడ్ల మీద.
పోనీ డెఫినేషన్ అన్ని ఇవ్వండి. పోనీ నేను అడిగేది ఏంటంటే ఏది మాట్లాడొచ్చు, ఏది ఓ పుస్తకమో ఏదో పబ్లిష్ చేయండి. అసలు విసుగు అనమాట. అసలు ఏది చెప్పొచ్చు, ఏది చెప్పవచ్చు. జడ్జిలను ఏమనొద్దు అంటాడు, తీర్పులను ఏమనొద్దు అంటారు. అరే రే రే రే, అసలు నోరు తెరవటానికి ఇప్పుడు సినిమాల్లో ఒక మతానికి సంబంధించిన క్యారెక్టర్ నచ్చలేదు అంటారు. చింతామణి 100 సంవత్సరాల క్రితం పుస్తకం, నవల, సారీ నాటకం బ్యాన్ చేశారు. సెటానిక్ వర్సెస్ బ్యాన్ చేశారు. కొన్ని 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 అలౌ చేస్తారు, కొన్ని అలౌ చేయరు. There's a lot of confusion and as a result I think free speech suffers. ప్రజలు స్వేచ్ఛగా తమ భావాలు వ్యక్తపరిచే అవకాశాలు కోల్పోతారు.
అంటే డెఫినెట్ గా అంటే నేను ఒకటే ఒకటి అబ్జెక్ట్ చేసేది ఏంటంటే సార్, దేనికైనా సరే లిమిట్ ఉంటుంది. ఒక ఎక్స్ట్రీమ్ వెళ్లకుండా ఎవరైనా చెప్పుకోవచ్చు.
ఆ లిమిట్ ఏంటి సార్? ఆ లిమిట్ నేనేమన్నా స్వేచ్ఛ సమాజంలో చాలా హై ఉండాలి.
యా
మన సహనం ఏమండి, ఇంతమంది కలిసి బ్రతకాలి, ఒక నియంతృత్వ వ్యవస్థ ఉండకూడదు. ఏది ఆఫ్ఘనిస్తాన్ లాగా, పాకిస్తాన్ లాగా. ఇప్పుడు ఇరాన్ ఉందనుకోండి, తలకి హిజాబ్ అంటాం కదా, హిజాబ్ కట్టుకొని కూడా ఇగో ఇంత ఇంత కొంచెం జుట్టు కనిపించింది అనుకోండి, రోడ్ల మీద మహిళలు పోతున్నారండి. మనం ఆ సమాజాలు ఉండొద్దు కదా.
యా, ఆ సమాజం ఉండకూడదు, కానీ ఒక ప్రాంతాన్ని
ఉండొద్దు అన్నప్పుడు మన సహనం కూడా చాలా ఎక్కువ ఉండాలి.
ఉండాలి సార్. కాకపోతే ఒక ప్రాంతాన్ని వేసి అంటాం కూడా తప్పే కదా సార్. కంప్లీట్ గా వేసేల రాజధాని అనే మాట వాడటం అన్నది.
ఇవాళ YSRCP వాళ్ళు, మీరు ఒకసారి వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్ చూడండి. లోకేష్ గారి ట్వీట్ they reposted. ఇవాళ లోకేష్ గారు Andhra Pradesh is the drug capital of India అన్నారు. అండ్ మరి అందరం డ్రగ్ అడిక్ట్.
ఇప్పుడు అంటే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు తెలిసింది కదా, అప్పుడు గంజాయి రాష్ట్రంలో ఎక్కువగా దొరుకుతుంది అన్న ఆరోపణలు ఉండేవి అప్పుడు. అన్నప్పుడు లోకేష్ గారు ట్వీట్ చేసింది ఏంటంటే Andhra Pradesh is a drug capital of India. అంటే అర్థం ఏంటి? ఇక్కడ ఎక్కువగా ఉన్నారని.
అంటే
శ్రీకాంత్ గారు, నేను, మా ఊళ్ళో ఉన్న వాళ్ళు అందరూ డ్రగ్ అడిక్ట్లు అని కాదు.
అంటే లిక్కర్ రాజధాని అంటాం కానీ డ్రగ్ రాజధాని అంటాం కానీ అన్నది మనం పరిపాటిగా ఇంటానే వస్తున్నాం సార్. కానీ వేచి అనే దానికి ఏంటంటే డెఫినెట్ గా చాలా అబ్యూజివ్ గా తీసుకుంటారు జనం.
రైట్, అఫెన్సివ్ కానీ ఏమంటే అబ్సల్యూట్లీ రాంగ్. నేను అసలు దాన్ని ఏమాత్రం ఎట్లా సమర్థిస్తామండి, అసలు సమర్థించే ప్రసక్తే లేదు. But it does not mean that he insulted every woman. అది is twisting అండి. అది అమరావతిలో ఉన్న మహిళలందరినీ వేషే అన్నాడు అనేది అది మరీ దాన్ని తొండి వాదన అంటాం కదా, పిడి వాదన.
అదే
Just like drug capital of India అంటే మనందరం డ్రగ్ అడిక్ట్లం కాదు. That is not what he meant. But I'm not saying what he said is right, absolutely not. అసలు ఎవరు అనట్లేరు. Kommineni himself has apologized. జుగుప్సాకరం, తప్పు, అట్లాంటి మాటలు మాట్లాడకూడదు. దానికి మనం నిరసన చేయొచ్చు, ఆయన్ని మనం మాటలు అనొచ్చు, ఎన్నో రకాలుగా దానికి డీల్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు TDP వాళ్ళకు కూడా ఎన్ని ఛానళ్ళు ఉన్నాయి, ఎన్ని వార్తాపత్రికలు ఉన్నాయి, దుమ్మెత్తిపోయొచ్చు, అవమానించవచ్చు. సో there and you know జర్నలిజంగా మా ప్రెస్ తరఫున ఆయన బహిష్కరించవచ్చు.
చూద్దాం సార్. డెఫినెట్ గా ఏంటంటే నేను కూడా ఆయన 14 రోజులు రిమాండ్ పంపడం అయితే కొంచెం ఎక్స్ట్రీమ్ అనిపించింది. అలాగే కృష్ణరాజు గారిని మాత్రం డెఫినెట్ గా ఆయన అయితే కొంచెం యాక్షన్ తీసుకోవాలి. బట్ ఎలాంటి యాక్షన్ అనేది డెఫినెట్ గా చూడొచ్చు. బట్ గవర్నమెంట్స్ ప్రజలు కూడా డెఫినెట్ గా కొద్దిగా టాలరిజం ఉండాలి. But at the same time sir, ఈ సోషల్ మీడియా కానీ ఈ మీడియా కానీ వచ్చినాక ఎవరిని ఏ మాట అయినా అనొచ్చు. అంటే మనకి మీరు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఉపయోగించుకొని ఎక్కడికైనా అబ్యూస్ చేయొచ్చు అనేది కూడా అయిపోయారు అనమాట. దాన్ని మాత్రం డెఫినెట్ గా కంట్రోల్ చేయాలి. ఎందుకంటే YSRCP వాళ్ళు ఉన్నప్పుడు చూసాం ఎలాంటి బూతులు వాడారు, ఎలాంటి ప్రచారాలు చేశారు అని. డెఫినెట్ గా YSRCP లాంటి పార్టీని ఎదుర్కోవడానికి మాత్రం, వాళ్ళ విష ప్రచారాలను ఎదుర్కోవడానికి మాత్రం కొంచెం కఠినంగానే ఉండాలి. బట్ అది మిగతా వాళ్ళందరినీ ఎంత ఇంపాక్ట్ చేస్తుంది, సమాజంలో ఎంత భయభ్రాంతులు చేస్తున్నది మీరు అన్నట్టు మాత్రం మనం చూడాలి సార్. డెఫినెట్ గా ఆ ఫియర్ మాంగరింగ్ లో మాత్రం వెళ్ళకూడదు. Thank you అండి, thank you very much.
ఇంకొక విషయం చెప్తాను, సారీ, ఇంకో చిన్న విషయం. ఈరోజు పోలీసుల పరిస్థితి కూడా ఎట్లా ఉందంటే, ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ పక్షాన వాళ్ళు పనిచేస్తున్నారు.
తప్పదుగా సార్.
కానీ పోలీసులు పనిచేయాల్సింది చట్టం పక్షాన. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎట్లా పెడతారండి? ఎంత తప్పది, అది దుర్వినియోగం కాదా? అంటే స్పష్టంగా తెలుస్తోంది, there is nothing. అసలు వాళ్ళు మాట్లాడిన దాంట్లో ఎక్కడ కూడా దళితుల ప్రస్తావనే లేదు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. And I think that is very wrong. ఇప్పుడు ఇది గతంలో వైసీపీ ప్రభుత్వం అరాచకాలు చేసింది. ఎంతమందిని అరెస్ట్ చేసిందండి దుర్మార్గంగా? డాక్టర్ సుధాకర్ని అరెస్ట్ చేసింది, అంకబాబు గారిని అరెస్ట్ చేశారు, బండారు సత్యనారాయణమూర్తి గారిని అరెస్ట్ చేశారు. అసలు ఆవిడ రంగనాయకమ్మ గారి మీద గుంటూరులో ఆవిడకి ఒక హోటల్ ఉండేది, శంకర్ విలాస, దుర్గా విలాస, ఆవిడ మీద కేసులు పెట్టారు.
శంకర్ విలాస్.
శంకర్ విలాస్ ఆవిడ మీద కేసు పెట్టారు. అన్ని తప్పుడు కేసులే. కానీ వాళ్ళకి 11 సీట్లు వచ్చాయి. ఈరోజు 164 సీట్లు వచ్చింది ఎందుకు అంటే పీపుల్ వర్ వెక్స్డ్, విసిగిపోయారు గత ప్రభుత్వంతో. మీరు కూడా అదే చేస్తే then there where is the difference? ఇవాళ మనకు కావాల్సింది ఏంటంటే పోలీస్ సంస్కరణ. రేపు మళ్ళీ వైసీపీ వచ్చిందండి, ఏం చేస్తుంది, ఏం జరుగుద్ది శ్రీకాంత్ గారు చెప్పండి? ఒకవేళ వైసీపీ వచ్చింది అనుకుందాం హైపోథెటికల్లీ, ఏం జరుగుద్ది?
ఏముంది నెక్స్ట్ ఇదే అందరినీ.
ఏం ఆగిపోతాయా? అరాచకమే కదా.
అంతే.
మీకు మరి 164 సీట్లు వచ్చినప్పుడు మీరు చేయాల్సింది ఏంటి? అట్లాంటి అరాచకం జరగకుండా ఎట్లాంటి సంస్కరణలు తీసుకురావాలనేది ఆలోచించాలా, ఆలోచించొద్దా? పోలీసులు రాజకీయ నాయకుల చేతుల్లో పావులైతే ఎట్లాంటి అరాచకాలు చేయొచ్చో మనం RRR కేసులో చూసాం. ఎట్లా కొట్టారండి ఆయన్ని? ఒక ఎంపీ అండి, ఒక ఎంపీని ఎట్లా కొట్టారో చూసాం. రేపు మళ్ళీ ఎన్నికలు జరిగి వాళ్ళ అధికారంలోకి వస్తే పరిస్థితి ఎట్లా ఉంటుంది? అది మర్చిపోతే ఎట్లా? ఎవరు బాధ్యత తీసుకోవాలి అప్పుడు? వీళ్ళందరిని ఎవరు రక్షించాలి? ఈ TDP క్యాడర్ని అంతా? అయ్యో అది కదా మనం ఇప్పుడు మనకు 164 సీట్లు వచ్చినప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే పోలీసుల్ని ఈ రాజకీయ నాయకుల ఉక్కిపిడికల నుంచి బయటకు తీసుకురావాలి. They have to become independent, స్వతంత్రం. ఇవాళ కోర్టుల మీద ఎవరు పోయి జులుం చేయలేరుగా. They are reasonably independent. I'm not saying they are perfect, అసలు ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేదు, అవినీతి లేదు బ్రహ్మాండంగా. నో, కోర్టులు పోలీస్ వ్యవస్థతో పోలిస్తే కోర్టులు చాలా బాగా పనిచేస్తున్నాయి పోలీస్ రిలేటివ్లీ. పోలీస్ వ్యవస్థ కూడా అదేవిధంగా స్వతంత్రంగా చట్టాలకు లోబడి పనిచేయాలి, రాజకీయ నాయకులకు కాదు. ఇవాళ రాజకీయ నాయకులకి వాళ్ళు they are just agents of political leaders. రాజకీయ నాయకుడు ఏది చెప్తే అది పెట్టి లోపల నెట్టేయడం, అది పరిస్థితి. అవతల వచ్చినా అదే చేస్తాడు. But a leader and progressive party should find solutions to this problem. పరిష్కారాలు కనుక్కోవాలి. అండ్ పోలీసులని రాజకీయాల నుంచి వేరు చేయకపోతే చాలా సమస్యలు వస్తాయి ప్రజలకు భవిష్యత్తులో.
ఇది మాత్రం డెఫినెట్ గా చాలా important point sir. But somehow ఏంటంటే అది మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఎక్కడ చూసుకున్నా సరే పోలీసులు కానీ ఏ వ్యవస్థ కానీ అక్కడ ఉన్న గవర్నమెంట్ల పక్షానే పనిచేస్తా ఉన్నాయి. మనం సెంట్రల్లో చూస్తాం, సిబిఐ, ఈడీ కావచ్చు, స్టేట్ లో పోలీస్ కావచ్చు, ఇటు ఆంధ్రాలో తెలంగాణలో ఎక్కడైనా అలాగే ఉన్నాయి.
100%.
చూద్దాం సార్, అది డెఫినెట్గా కరెక్ట్ అవ్వాలి.
అవునండి, అవును.
Thank you అండి, thank you very much sir.
Thanks Srikanth గారు.